మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కాకుల శబ్దం వినపడగానే చిరాకు పడిపోతారు కొందరు. దాని ముక్కును రంగును చూసి అసహించుకుంటారు మరికొందరు. మరి ఇంతటి అపఖ్యాతి ఉన్న కాకికి శనీశ్వరుడు వాహనంగా ఎలా పెట్టుకున్నాడు అని ఎవరికైనా సందేహం కలిగిందా? లేదు కదా. సంక్రాంతికి మరియు ఇతర సమయాలలో పితృదేవతలకు తర్పణాలు వదిలే సమయంలో కాకులను వెతికి మరీ పిలుస్తారు జనాలు. ఎప్పుడూ విసుక్కుని తిట్టుకునే కాకికి ఆ సమయంలో మాత్రం బుజ్జగిస్తూ ఉంటారు. ఎందుకు అనే సందేహం కూడా రాలేదు కదా. మనుషులు చీత్కరించడం, పక్షులు కూడా వేరుగా చూడడం వంటి కారణాలతో విసిగిపోయి కాకి ఒకనాడు సూర్యదేవుడి కోసం ఘోర తపస్సు చేసిందట. సూర్యుడు ఏమైందని కాకిని అడగ్గా అది దీనంగా తనను ఎవ్వరూ ఇష్టపడరని, గొంతు వింటేనే అసహించుకుంటున్నారని తనకున్న సమస్యలన్నీ చెప్తుంది. అన్ని పక్షులు దేవతలకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతున్నాయని, వాహనాలుగా మొదలైన ఎన్నో విధాల దేవతలకు దగ్గరగా ఉంటున్నాయని, తానేమి పాపం చేశానని అడగ్గా సూర్య భగవానుడు జాలి పొంది, సరే అయితే నీకు రెండు వరాలు ఇస్తాను అని అంటారు. దేవతా సమానులైన వారు పితృదేవతలు ఎవరైనా మనుషులు వారికి భోజనం పెడితే అది కాకులు తింటేనే పితృదేవతలకు చేరినట్లు, లేదంటే లేదు అని. తన కుమారుడైన శనీశ్వరుడిని చూస్తేనే అన్ని జంతువులు పక్షులు భయపడుతున్నాయని, ఆయనకు వాహనంగా ఉండమని భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు, శనీశ్వరుడు శాంత స్వభావుడే అని సూచించగా కాకి శనిదేవునికి వాహనంగా ఉంటుంది. sankranti రోజు లేదా కనుమ రోజు దానాలు చేయడం, వాటితో పాటుగా పితృదేవతలకు తర్పణాలు వదలడం కూడా ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఈరోజు ప్రత్యేకంగా కాకులను వెతికి మరీ భోజనం పెడతారు. కావున ఈ పండుగ కాకులకు కూడా ఎంతో ప్రత్యేకమనే చెప్పాలి. అదండి విషయం, సూర్యుడు కాకులకు ఇచ్చిన వరం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.